స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఘనత, మహిమ, ప్రభావం నా దేవునికి చెందునుగాక. బాగున్నారా? దేవుని స్తుతిస్తూ దైవ సన్నిధిలో సాగుతూ ఉన్నారా? ప్రతిరోజు Little Flock Ministry YouTube channel krupa vagdhanam వింటున్నారని మేము నమ్ముతున్నాం. మీరు వింటమే కాదు, మీ స్నేహితులకు కూడా లింక్ చేయండి. పునర ఈ ఈ యొక్క నెంబర్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్కి మీరు ఇంకా సపోర్ట్గా ఉంటూ ప్రభువును స్తుతించండి. ఇక్కడ జరుగుతున్న ప్రార్థనలు ఏకీభించండి. రానయ్యున్న రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో దీవెన పండుగలు, డిసెంబర్ ఇరవై ఐదున మెగా క్రిస్మస్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. కార్యక్రమంలో పాలు పంచుకుని దేవుని మహిమపరచండి. రాజుల రెండవ పుస్తకం ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనంలో ఒక అద్భుతమైన మాట మనకు కూడా వినబడుతుంది. అతడు పోయి దైవజనుడు చెప్పినట్టు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్లవాని దేహం వలె అతడు శుద్ధాయను. అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజను దగ్గరకు వచ్చి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకములో ముంత మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. అబ్బా, ఏం మంచి సాక్ష్యం అండి! ఎంత చక్కటి మాటను తెలియజేస్తా ఉన్నాడు. ఏమిటట, నయమాను అని ఒక సైన్యాధిపతి, సిరియనుడు, బలాఢ్యుడు, యుద్ధము, ధైర్యం, సాహసం కలిగిన వాడు. కానీ వాడికి కుష్ఠరోగం. ఇంటికి వచ్చేదానికి బాధలతో, సలుపులతో బాధపడిపోతున్నాడట. ఆ ఇంటిలో ఒక పని పిల్ల ఉంది. ఎవరు? ఇశ్రాయేలు చిన్నది. ఎవరు దోసుకొచ్చేసారు, తల్లిదండ్రులు చంపేసి దోసుకొస్తే ప్రేమ ఉంటుందా, కక్ష ఉంటుందా? నాన్న వింటున్నావా? అర్థమవుతుందా? దేవుని పిల్లలకు ప్రేమ కలిగి ఉంటారు. ఉమ్మేసిన, శ్రమ పెట్టిన దేశం కొరకు ఎందుకు ప్రార్థన చేస్తున్నారు తెలుసా? నా దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడాలి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమతత్వాన్ని సాటి చెప్పడానికి. ఇశ్రాయేలు చిన్నది ఆశ్చర్యకరమైన రీతిలో నయమాను ఇంటిలో అమ్మగారికి వర్తమానం పంపితే, దైవజనుడి దగ్గర పంపితే, స్తోత్రం, ఆ దైవజనుడు అతడు పోయి దైవజనుడు చెప్పారు. ఈ రోజులో చాలామంది వాళ్ళకి నచ్చింది చేస్తారు, ఎక్కడికి వీలుగా ఉంటే అక్కడ పోతున్నారు, ఏదో చేస్తూ ఉన్నారు. నైనా అది మంచిది కాదు. దేవుని దాసుడు, మీ దైవజనుడు, మీరు ఏ సంఘానికి వెళ్తారో ఆ సంఘంలో మీ దైవజనుడితో ఆత్మీయులతో కలిసి నడవండి. చెప్పినట్లు యొర్దాను నది ఏడు మార్లు మునగ అతని దేహము శుద్ధాయను అని చెప్పలే, పసే పిల్లవాని దేహము వలె. స్తోత్రం. ఎంత గొప్ప భాగ్యం అండి.
ఆశ్చర్యం కదా. పసిపిల్లవాని దేవుని ఉండదు, ప్రేమ ఉంటుంది, కక్ష ఉండదు. పసిపిల్లవాని దేంట్లో పాపం ఉండదు, పరిశుద్ధత ఉంటుంది. పసిపిల్లవాని సున్నితముగా ఉంటాడు, అమ్మ తప్ప మరి ఏం అవసరం లేదు. పసిపిల్లలు ఇలాంటి వారిదే దేవుని రాజ్యం. ప్రియమైన వాళ్ళరా, మీ పిల్లల భక్తిలో శ్రద్ధలో పెంచండి. నయమాను ధనవంతుడే, బలవంతుడే, గర్వాంధుడే, సైన్యాధిపతే, కానీ ఎవరి మాటకు లోబడ్డాడు? దైవజనులు చెప్పిన మాటకు లోబడ్డాడు. నీవు కూడా దేవుని దాసుని ప్రవక్తల నోటి మాటకు లోబడితే నీ ఇల్లు, నీ ఒళ్ళు ఆశీర్వాదం, నీ ఇంటిలో ఆశీర్వాదం, నీ ఒంటిలో ఆరోగ్యం. ఆరోగ్యం లేక సతమతం అయిపోతున్నావా? హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావా? క్యాన్సర్ అని బాధపడుతున్నావా? కనికరించే దేవుడు కుష్ఠ రోగులను శుద్ధిపరిచాడు. మన రకరకాల వ్యాధులు. దేవుడు మీ జీవితంలో మరిన్ని శుభములు జరగాలి అంటే ఈరోజు నువ్వు ఉన్న స్థలంలో మోకరించి, ప్రభువా నా శరీరంలో రోగాన్ని విడిపించు, నా శరీరంలో ఉన్న బాధలు విముక్తి కలుగజేయి, ఇగో నా బిడ్డ మంచం మీద పడి ఉన్నాడు, స్వస్థపరచునైనా, మీరు సహకారిగా రండి తండ్రి అని నువ్వు ప్రార్థన చేస్తే, దైవజనుడు వచ్చి చేతుల నుంచి ప్రార్థన చేసినా, దైవజనుడు చెప్పిన మాట విన్నా, ఆయన వాక్కు పంపి వాటిని బాగు చేసిన మాట నువ్వు నమ్మితే నీ కుటుంబంలో నెమ్మది, నీ కుటుంబంలో సమాధానం ఇచ్చి ఏడు మార్లు అనగా ఆశీర్వాదం, మునుగుట అనగా క్రీస్తులో నువ్వు గడపాలి, ఆయనతో నడవాలి. ఏడు వారాలు కాదు సుమా, నీ జీవితాంతం ప్రభుతో నడిస్తే నీకు మరొక రోగం, మరొక సమస్య రాకుండా దేవుడు కాపుదలుంచి, ఒకవేళ వచ్చినా దాన్ని సహించి క్షమించి నీకు విడుదలిస్తాడు. నయమాను బాగు చేసిన దేవుడు నిన్ను బాగు చేస్తాడు. నయమానికి ఇచ్చిన ఆరోగ్యం నీకు ఇస్తాడు. ఈ దినాల్లో దైవజనుడు చెప్పినట్టు వింటూ వాగ్దానాలు నమ్ముతూ నువ్వు నడువు. నీవు, నీ ఇంటి వారు, నీ ప్రాంతం వారికి ఒక సాక్షార్థంగా ఉండు. ఇశ్రాయేలు దేవుడే నిజ దేవుడు, దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడైన వాడు నువ్వు అనుభవిస్తే, అంగీకరిస్తే నిన్ను నీ కుటుంబం తల ఎత్తుకుని వారుగా, ఆరోగ్యవంతులుగా, సమాజంలో సాక్షులుగా దేవుడు వాడుకొనుగాక. అట్టి స్వస్థ స్వస్థత ఆరోగ్యం మీకు మీ పిల్లలకి ఇచ్చును.